ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్యపెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు. ఈ భాగములో మన దేవుని యొక్క గుణగణాలు తెలియచేస్తూ ఉన్నారు. వారి యొక్క వ్యక్తిత్వము అనేది వారి గుణగణాలను బట్టి చూపిస్తూ ఉంటుంది. అలాగే వారిని అంచనా వేయాలి అని అంటే వారిలో ఉన్న ఆ యొక్క లక్షణాలే ఎంతగానో కనపరుస్తూ ఉంటాయి. లేఖనాల్లో అనేక సందర్భాల్లో దేవుడు ఏమై ఉన్నారో అనే దేవుని యొక్క గుణగణాలు వివరిస్తూ వచ్చారు. అందుకనే వాటిని కంపేర్ చేసి చూసినట్లయితే ఈ లోకములో ఈ దేవునికి సాటైన వారు మరెవ్వరు కూడా లేరు అనే సంగతి పరిశీలన చేసిన ప్రతి పరిశోధకులు కూడా తెలుసుకొని ప్రభువును నేటికి కూడా వెంబడిస్తూనే ఉన్నారు. ఇక్కడ అంటూ ఉన్నారు కదా, నీ దేవుడైన యెహోవా. ఈ ఉదయకాలమున ఎవరైతే నిద్ర మేల్కొని దేవుని సన్నిధిలో తమను తాము కనపరుచుకుంటూ ఉన్నారో వారి దేవుడండి. ఆయన ఎటువంటి వారు? పరమదేవుడు, పరమప్రభు. అంటే పరమ అంటే పరలోకము, అది భూలోకానికి పరలోకానికి సాదృశ్యంగా తెలియచేస్తే ఈ లోకమంతటికీ కూడా ఆయనే పరమదేవుడు, ఆయనే పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయన మించిన వారు మరొకరు లేరు, ఆయనకు సాటైన వారు మరొకరు లేరు. అందుకనే ఈ తన నోటి మాటతో సృజించటం మాత్రమే కాదు, ఏ వ్యక్తి ఎప్పుడు అడిగినప్పటికీ కూడా వారి సహాయమునకై దిగివచ్చే దేవుడు మన దేవుడు. అందుకనే ఆయన ఎటువంటి వారు అనంటే నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు. దేవుని యొక్క వ్యక్తిత్వము. నన్ను పోలి మీరు నడుచుకొనుడి అని పౌలు గారు ఆనాడు కొరింథీ సంఘమును ఛాలెంజ్ చేశారు. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని. ఎందుకంటే మన దేవుడండి మనుషులను బట్టి తను ఆయన ప్రవర్తించే దేవుడు కాదు. లేదు, మనుషులు కలిగి ఉన్న వాటిని బట్టి అంతకంటే వారిని దరిచేరే దేవుడు కూడా కాదు. ఆయన ఎటువంటి వారంటే నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు. ఆనాడు దావీదుని అభిషేకించడానికి వెళ్ళినప్పుడు దావీదు కంటే ముందున్న అతని అన్నలందరూ కూడా ప్రవక్తైన సమూయేలు దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు ఇక సమూయేలు కూడా అనుకున్నారు కదా, ఎస్ ఈ పెద్ద కుమారుడే అయ్యుంటాడు, దేవుని చేత అభిషేకించబడవలసిన వాడు అని అనుకుంటే దేవుడు అన్నారు కదా, నో నో నో, ఇంకా నేను అనుకున్న వ్యక్తి నీ ముందుకు రాలేదు, నేను వచ్చినప్పుడు చెప్తాను, అప్పుడు నీవు అతన్ని అభిషేకించు.
సో అతని ముందు ఉన్న ఏడుగురు కుమారులు కూడా వచ్చేసారు. జెస్సీ తన ఏడుగురు కుమారులను తీసుకొచ్చారు. కానీ ఏడుగురు వచ్చి నిలబడినప్పటికీ ఏ విధమైన గాడ్స్ గైడెన్స్ లేదు. మనుషులందరూ అనుకుంటూ ఉన్నారు కదా, వీళ్ళు రూపమునకు చాలా చక్కగా ఉన్నారు, చాలా ఎత్తుగా ఉన్నారు, అందంగా ఉన్నారు అని చెప్పి దేహ దారుఢ్యాన్ని, బాహ్యపరమైన వాటిని చూస్తూ ఉంటే మన దేవుడు అంతరంగ స్వరూపాన్ని చూచేవారండి. అందుకని ఇంకా దేవుని యొక్క సమాధానము రాకపోయేసరికి అప్పుడు సమూయేలు అంటూ ఉన్నారు, అయ్యా ఇంకెవరైనా ఉన్నారా నీ కుమారుల్లో అని అంటే, ఆ ఉన్నాళ్లే కడసారి వాడు అంటే ఒకసారి పిలిపించండి అని అనగానే ఆ వ్యక్తిని చూడగానే అల్లంత దూరాన ఉండగానే, ఇదిగో నేను కోరుకున్నవాడు ఇతడే. నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడండి మన దేవుడు, బాహ్య రూపాన్ని లక్ష్య పెట్టని వాడు. అందుకని మన అంతరంగ స్వరూపాన్ని దినదినము కూడా నూతన పరుచుకుంటూ ఆ పరమ ప్రభువు పరమ దేవుడైన ఆయన స్థాయికి స్థితికి తగినట్లుగా మనము మన జీవితాలను కాపాడుకోవలసిన వారమై ఉన్నాం. అందుకని మన దేవుడు ఉన్నతమైన దేవుడు, ఆయన లంచం పుచ్చుకునే దేవుడు కాదండి. అంతేకాదు, కింద వచనాల్లో కూడా చూసినట్లయితే ఎటువంటి వారికి దేవుడు సహాయం చేస్తారో అనేది తెలియజేస్తున్నారు. ఇరవై వచనం చదువుకుందాం. నీ దేవుడిని యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఆయన నామమున నీ ప్రమాణము చేయాలి, అంటే నిబంధన చేయాలి. ఈ లోకస్తుల వలె నేను ఉండను, వారి వలె నేను జీవించను అనే ప్రమాణం మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో చేసి ముందు కొనసాగుతామో అక్కడ దేవునికి ఆశీర్వాదం ఉంటుంది. దేవుడు మనతో పాటు ఉండి తన ప్రయాణాన్ని కొనసాగిస్తారండి. అందుకని దేవుడి కింద వచ్చిన అంటూ ఉన్నారు, నీ పితరులు డెబ్బై పై వచనం, ఆయనే నీకు కీర్తనీయుడు, నీవు కన్నులారా చూచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. ఎటువంటి కార్యాలంటండి? గొప్ప కార్యాలు, భీకరమైన కార్యాలు చేసి నీ జీవితాన్ని ఎంతగానో దీవింపచేసిన దేవుడు ఆయన. అందుకని ఆయన పరమదేవుడు, పరమ ప్రభువునై ఉన్నారు. అందుకని మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడని గొప్ప కార్యాలు మన పక్షాన్ని చేసే దేవుడు. కాబట్టి ఈ ఉదయకాలంలో గొప్ప కార్యాలు పొందుకోవాలని అనుకునే వారందరూ కూడా నన్ను గుర్తు చేసుకుందాం. ఎందుకంటే కొద్దిగా ఉన్న మనల్ని అమితముగా అపరిమితముగా వృద్ధి చేసే దేవుడు. అందుకని అంటున్నారు కదా, నీ పితరులు డెబ్బది మంది ఐగుప్తునకు వెళ్ళారు, ఇప్పుడు నీ దేవుడిని యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపచేసి ఉన్నాడు. ఆమేన్. అందుకని మనం మన జీవితాలలో దేవుడు మనల్ని కూడానండి కొద్దిగా మనం ఆరంభింపచేసి మనల్ని అమితముగా అపరిమితముగా అనేకులకు ఆశీర్వాదకరముగా నిలవబెట్టి నడిపించే దేవుడు మన దేవుడు. కాబట్టి ఆ దేవుణ్ణి సేవిద్దాం, ఆ దేవుణ్ణి హత్తుకొని మనం ముందుకు కొనసాగుదాం. దేవుడు ఎక్కడ కూడా పక్షపాతము చూపనివాడు, అలాగే నరుల ముఖమును కూడా లక్ష్య పెట్టని దేవుడు. మనం కూడా అలాగే దేవుని యొక్క లక్షణాలు కలిగి ఉంటూ దేవుణ్ణి సేవిస్తూ భయంకరమైన భయంకరమైన కార్యాలు మనం కూడా పొందుకుని ప్రభు కొరకు సాక్షులుగా ఉంటూ ముందుకు కొనసాగు.